వెలగపండు, రచన చింతపల్లి వెంకటరమణ గారు. వెన్నెలవలే వెలసింది ఇలయందు వెల ఎంతైనా వెల కట్టలేని వెలగా అరణ్యములందు అధికముగా ఒకప్పుడు ఇవి కళకళ ఇప్పుడు వెలగా వెలవెల. ఫలము శ్వేతవర్ణము తరుణము శ్రావణ భాద్రపదము సామాన్య పచ్చడి రుచికరము పెరుగు పచ్చడికి అనుకూలము. ఆయుర్వేద శాస్త్ర ప్రకారము ఆరోగ్యాన్ని సంరక్షిస్తూ ఆయుషును వృద్ధి చేసే ఆహార ఫలము. వినాయక వ్రత చతుర్థియందు పాలవెల్లికి బంధనం చేసే ఫలములలో ఇది కూడా ప్రధానము. 16 ఫలముల నోముల యందు పడతులు పంచే పవిత్ర ఫలము. కరికి ఇష్టమైనది కపిత్త ఫలము. గజమునకు బలము కనుకనే కరిమింగిన వెలగయని కథలుగా చెబుతారు జనము.